హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను రా మీ రాధని, రాధాకృష్ణ బృందావనం నుండి మాట్లాడుతున్నాను. ఏంటో ఈ హడావిడి చూసారా? ఇది ఏంటంటే మా కాకినాడలో H G happy garden group తాలూకా యానివర్సరీ జరిగింది. దానికి చూస్తున్నారు కదా, ప్రముఖులంతా వచ్చారు హైదరాబాద్ నుండి. అప్పారావు సార్, వెంకటేశ్వరరావు గారు, మా ఇక్కడ అడ్మిన్లు ముగ్గురు సాధారణ ఆహ్వానం పలికారు. అందరినీ ఇన్వైట్ చేశారు స్టేజ్ మీదకి. ఆవిడ లక్ష్మి గారు. ఇప్పుడు వస్తున్నది వేణుగోపాల్ గారు. ఈయన పెద్దాపురంలో ఉంటారు. మంచి గార్డెనరు, అందరికీ మంచి సజెషన్స్ కూడా ఇస్తారనమాట. అదండి హ్యాపీ గార్డెన్ గ్రూపు చేస్ గార్డెన్ మీట్ పెట్టారు. ఆ గార్డెన్ మీట్లోనే నేను కూడా ఉన్నాను. ఈ గార్డెన్ మీట్కి వెళ్ళిన వాళ్ళందరం కూడాను తను తను దుర్గా శిరీష, ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చిన మేడం, తను జానీ, ఇలా తర్వాత నెక్స్ట్ నేను కూడా స్టేజ్ మీదకి వచ్చాను. వీళ్ళ వాళ్ళ ఐదుగురు హైదరాబాద్ నుండి వచ్చారండి. మాధవి మోహన్ కూడా వచ్చారు, ఇంకా లేట్గా వస్తారు. వాళ్ళతో పాటు నన్ను వేణుగోపాల్ అన్నయ్య గారిని కూడా కొంచెం సీనియర్ గార్డెన్స్ అని వేదిక మీదకి రమ్మంటే వెళ్ళాం. గార్డెనర్కి ఏముందండి, సీనియర్ అంటే జూనియర్ కాదు. మే నేను నా వరకు నేనైతే నేను ఇంకా స్టూడెంట్నే. ఎవరేం చెప్పినా నేర్చుకుంటాను, నాకు తెలిసింది ఎవరికైనా చెప్తాను, అది పద్ధతి. ఈ గార్డెన్ మీట్ అన్నది చాలా హ్యాపీగా ఉంటుందండి. చక్కగా అందరూ కూడా ఒకరికొకరికి ఇచ్చుకోవడం, పుచ్చుకోవడం, తర్వాత ఒకరు ఒకళ్ళ విత్తనాలు షేర్ చేసుకోవడం, అలాగే ఒక విలువైన మాటలను పంచుకోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి గార్డెన్ మీట్ అంటే. ఈ గార్డెన్ కుటుంబం వల్ల మేము ఎక్కడ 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 ఉన్నవాళ్ళం అందరం కూడా ఎవరికెవరు ముఖపరిచయం కూడా లేదు. ఈవిడ మణిగారు వైజాగ్ నుండి వచ్చారు. ఆవిడ అన్నపూర్ణ, శ్రీదేవి మలిశెట్టి, లక్ష్మి, వీళ్ళ ముగ్గురు మా కాకినాడ అడ్మిన్స్ అన్నమాట. నేను వాళ్ళ ముగ్గురిని త్రిమూర్తులు అని పిలుస్తాను. తను శ్రీదేవి పైన ఉన్నారు. అయితే వీళ్ళకి అక్కడ నుండి హైదరాబాద్ నుండి వచ్చారు కదా వచ్చారు కదండి అడ్మిన్లో ఐదుగురు. ఆ అడ్మిన్లు ఐదుగురు మా అందరికీ సన్మానం చేశారు. ఫస్ట్ మేము స్టేజ్ మీదకి పిలిచిన తర్వాత ఫస్ట్ శ్రీదేవి గారికి చేశారు, వెంకటేశ్వరరావు గారును దుర్గా శిరీష గారును. నెక్స్ట్ ఇప్పుడు లక్ష్మి గారికి చేస్తున్నారు. వీళ్ళ ముగ్గురే కాకినాడ అడ్మిన్లు. మాది కాకినాడ గార్డెన్స్ అని ఉంటుందండి మా గ్రూప్ పేరు. వాళ్ళిద్దరికీ చేసిన తర్వాత ఇప్పుడు అన్నపూర్ణ గారికి కూడా చేస్తారు. షేక్ జానీ, ఈయన వీడియోస్ అవి బాగా తీస్తారు. ఈవిడ అన్నపూర్ణ గారు, అన్నపూర్ణ గారికి కూడా చేస్తున్నారు.
అది వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు మనం సన్మానించడం వేరే విషయం, కానీ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ హైదరాబాద్ నుండి వచ్చి ఇక్కడ వాళ్ళకి అందరికీ వాళ్ళే సన్మానం చేశారండి ఫస్ట్. ఆ తర్వాత మేమంతా చేసాం. ఇప్పుడు ఇదిగోండి వీడియో చూడండి, మొత్తం అందరూ లేడీసే, చాలామంది వచ్చారు. ఇంకా ఇంకా కాసేపు అయితే చాలామంది వస్తారు కూడాను. వీళ్ళ వీళ్ళంతా మేము వివిధ గ్రూపులు, అన్ని గ్రూపుల్లో కామన్గా ఉంటామండి ఇందులోనే. ఇప్పుడు వేణుగోపాల్ అన్నయ్య గారిని హెచ్సి హైదరాబాద్ గ్రూప్ వాళ్ళు సన్మా హెడ్మిన్స్ సన్మానం చేశారు. నెక్స్ట్ అప్పారావు అన్నయ్య గారు వేణుగోపాల్ గారి గురించి చెప్తున్నారనమాట. వాళ్ళిద్దరూ బ్యాంక్ ఎంప్లాయీస్, సీనియర్స్, జూ సీనియర్ జూనియరు, మా గురువు గారే అని నాకు పరిచయం ఉంది. అప్పారావు అన్నయ్య గారు కూడా ఇక్కడ కాకినాడలో కొన్నాళ్ళు జా చేశారంట బ్యాంక్లోని, వాళ్ళకి కూడా పరిచయం ఉంది. ఏంటంటే వేణుగోపాలరావు అన్నయ్య గారు ప్రతిదీ కూడా రీసెర్చ్ చేసినట్టు దాన్ని టెస్ట్ చేసి దాన్ని ఎక్స్పెరిమెంట్ చేసి తర్వాత మొక్కలకి ఇచ్చి ఆ అనుభవాలను కూడా అందరికీ షేర్ చేస్తుంటారనమాట. అందుకే నేను చెప్తున్నాను కదా, నేను ఎప్పటికీ స్టూడెంట్గానే ఉన్నాను అని. నాకు చాలా, నేను కూడా నేర్చుకొని చాలా చాలా చేస్తానండి, కానీ చెప్పి విధానం కూడా రావాలి. ఆయన ఎక్స్ప్లెనేషన్ చాలా బాగా చెప్తారు అది. తర్వాత నెక్స్ట్ నన్ను రమ్మనమని నాకు సన్మానం చేశారండి జానీ గారును దుర్గా శిరీష గారును. వద్దండి ఎందుకు మేము లోకల్ అన్నా సరే, అదేంటి మేడం మీరు పెద్ద ఆవిడ, గార్డెన్లో సీనియరు, రావాల్సిందే అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. అది ఏమి ఇచ్చారు, ఎక్కడిచ్చారు, ఎంత ఇచ్చారు అన్నది కాదండి, ఒక గుర్తింపు ఉంటే అది మనకి ఇంకా ఇంకా ఎంకరేజ్ చేసి బాధ్యతను పెంచుతుంది. గార్డెన్ ఇంకా బాగా డెవలప్ చేయాలి, ఇంకా బాగా చూపించుకోవాలి, ఇంకా ఆకుకూరలు కాయగూరలు ఎక్కువ పండించుకోవాలి అనేసి. వీళ్ళంతా కూడా పాపం ఉదయం నుండి టూ ఓ క్లాక్ అంటే టూకి అందరూ పంచ్ పంచువాలిటీగా వచ్చేసారండి. చాలా చక్కగా అరేంజ్ చేశారు. అది ఒక హాల్ తీసుకున్నారు, హాల్ తీసుకొని హాల్లోని కండక్ట్ చేశారు. ఇవన్నీ ఏంటనుకున్నారు, ఈ మొక్కలన్నీ కూడాను ఇప్పుడు గ్రూప్ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్ కింద ఇవ్వడానికని ఈ మొక్కలన్నీ కడియం నర్సరీ నుండి హోల్సేల్ దగ్గర నుండి తెప్పించారు. అవి ఏ మొక్కలు అంటే నిమ్మ మొక్కలు అన్నమాట, స్వీట్ లెమను, మామూలు లెమను. దుర్గా శిరీష గారు మందారాలకు స్పెషలిస్ట్ అటండి. ఆవిడ దగ్గర ఎనభై రకాల మందారాలు ఉన్నాయని చెప్తున్నారు. రేర్ వెరైటీ అవి కూడానంట. ఇంకా ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, నేను కలెక్ట్ చేయాలి అని. అయితే మా ఆడియన్స్ అంతాను, దుర్గా శిరీష గారు మీరు ఇన్ని మందారాలు ఉన్నాయి కాబట్టి దీనికి ఏం కేర్ తీసుకుంటున్నారు ఎలాగా అన్నది మాకు గ్రూప్లో కూడా చెప్పండి అన్నారు. అదిగోండి కేజీఎఫ్ అని ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు అన్నారు. ఇప్పుడు సిటీ మా హెచ్జి తరపున ఇక్కడ రాజేందర్ రెడ్డి అప్పారావు సార్ని సత్కరించారు. రాజేందర్ రెడ్డి అంటే ఇక్కడ ఎడీనియం స్పెషలిస్ట్ అండి కాకినాడలోనమాట. అలాగే ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు కూడా అంతా కాకినాడ వాళ్ళే, చాలా చక్కగా అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి స్పెషలిస్టులు ఉన్నారు. ఈయన క్యాక్టస్లు ఎక్కువ పెంచుతారన్నమాట, క్యాక్టస్లు స్పెషలిస్టు. ఆయన గురించి కూడా అప్పారావు గారు క్యాక్టస్లు బాగా పెంచుతారు అని చెప్పారు. అంటే ఎవరు ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో నా నైపుణ్యత ఉంటుంది కదా, అలాగా ఆయన ఎక్కువ క్యాక్టస్లను బాగా పెంచుతారు. ఆ స్పీ అందరికీ అనౌన్స్మెంట్ చేసి చేస్తుంది అనురాధ అని, చాలా యాక్టివ్ అండి తను, అనురాధ గారు. ఆయన ఇప్పుడు వెంకటేశ్వరరావు గారిని సన్మానిస్తున్నారు. నెక్స్ట్ జానీ గారిని సత్కరిస్తారు. ఎవరు సత్కరిస్తున్నారా సన్మానిస్తున్నారన్న చూడండి. ఓకే, వీళ్ళ పేర్లు కొంచెం కన్ఫ్యూజన్ అండి. ఆయన ఇంకొక ఆయనేమో లక్ష్మి గారి హస్బెండును, ఈయన వీళ్ళిద్దరు కలిసి జానీ గారిని సన్ సత్ సన్మానించారు. ఇలాగా సత్కారాలు సన్మానాలు అయిన తర్వాత అందరూ కూడా మంచి గార్డెన్ గురించి మాట్లాడారు, చెప్పారు, ఎవరు అనుభవాలు వాళ్ళు చెప్పారు. మంచి మాటలు పది మంది చెప్పినప్పుడు మంచిగా వింటే అది దానికి మన వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉంటాయండి. అయిన తర్వాత ఇక్కడ కాకినాడ హెచ్జి గ్రూప్ వాళ్ళు ఇందాకేమో సన్మానించింది హెచ్జి అడ్మిన్స్ హైదరాబాద్ వాళ్ళు కదా మాకు. ఇప్పుడు ఇక్కడ మా మా అడ్మిన్స్ నన్ను వేణుగోపాలరావు అన్నయ్య గారిని మళ్ళీ వీళ్ళు కూడా సన్మానం చేశారండి. వద్దమ్మా అన్న మా పిల్లలు కూడా ఊరుకోలేదండి. లేదు లేదు మేడం, మీరు మాకు ఇక్కడ పెద్ద దిక్కు, మీరు రావాల్సిందని దుర్గా శిరీష గారిని శ్రీదేవి మలిశెట్టి సన్మానించారు. మాధవి మోహన్ వచ్చారండి, కొంచెం వాళ్ళ మదరాళ్ళ ఇంటికి వెళ్ళారు, అందుచేత కొంచెం లేట్ అయ్యారు. తర్వాత నెక్స్ట్ తను కూడా ఉంటారు. వీళ్ళ ఐదుగురు వచ్చారండి, వెంకటేశ్వరరావు గారు, అప్పారావు గారు, జానీ గారు, దుర్గా శిరీష, మాధవి మోహన్. ఇంకొకటి ఇది వీడియో రూపంగా నేను చెప్పదలుచుకున్నాను. మొన్న నేను మా ఇంటికి వచ్చినప్పుడు చేసిన వీడియోలోని నేను దుర్గా శిరీష గారిని పొరపాటున పేరు సాగరిక అని చెప్పాను. అందరూ నన్ను క్షమించండి. ఫస్ట్ ఫస్ట్ శిరీష గారు మీరు నన్ను క్షమించండి అమ్మా, రాంగ్ నేమ్ చెప్పినందుకు.
సాగరిక గారు, మీరు రాకపోయినా మిమ్మల్ని మేము గుర్తు చేసుకున్నాం. అలాగే నన్ను కూడా సన్మానించారు. ఈవిడ విజయ అని ఫస్ట్ ఫస్ట్ మాకు ఫస్ట్ గ్రూప్ స్టార్ట్ చేసినప్పుడు అడ్మిన్ అండి విజయ్ గారు, ఆవిడ కూడా వచ్చారు. ఇప్పుడు దీపం వెలిగించే కార్యక్రమం అట, జ్యోతి ఇది, అది నాతోటే స్టార్ట్ చేయించారు. అందరం తలా ఒక దీపాన్ని వెలిగించి ఈ కాకినాడ హెచ్జి గ్రూప్ని ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకున్నాం. అది జ్యోతి మొత్తం అన్నపూర్ణ గారు, దుర్గా శిరీష్ గారు, శ్రీదేవి, లక్ష్మి, విజయ్ గారు అందరూ ఉన్నారండి. అనురాధ గారు అక్కడ కామెంటరీ ఇస్తున్నారు, అందుకని ఇక్కడ లేరు. ఆవిడే అందరి గురించి చెప్పడం, చేయడం, మాట్లాడడం అన్నీ కూడాను. అది జ్యోతి వెలిగించడం అయ్యింది. చక్కగా మా కాకినాడ గ్రూపు దినదిన అభివృద్ధి చెంది ఇలాగే జ్యోతి వెలుగు జ్యోతిగా వెలుగుతూ మా అందరికీ వెలుగు చూపిస్తూ మాకు మంచి మంచి మొక్కలు తెప్పిస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఈ ముగ్గురు త్రిమూర్తులు సక్సెస్ఫుల్గా ఇలాగే నడిపించాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే మాకు హైదరాబాద్ అడ్మిన్ల తాలూకా గుర్తింపు ఉండి మాకు ఏం కావాలన్నా తెప్పించాలని కూడా నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. అది హ్యాపీ గార్డెన్. గార్డెన్ పెంచుకుంటున్నామంటేనే హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే మంచి ఆకుకూరలు కాయగూరలు తిని ఆరోగ్యంగా ఉంటాం. ఆ మొక్కల్లో శ్రమపడి కష్టపడి తిరిగి ఆరోగ్యంగా కూడా ఉంటాం, హెల్తీగా. ఎక్సర్సైజులు చెయ్యకపోయినా సరే ఇదే పెద్ద ఎక్సర్సైజ్ అవుతుంది. ఇంకా నేను అప్పారావు గారు చెప్పారు, నేను కూడా చెప్పేది ఏంటంటే ఎక్కువ మీరు కాయగూరలు ఆకుకూరలకు చూడండి. ఇంకా ప్లేస్ ఉండి ఎక్కువ ఉంటే కనుక పువ్వుల మొక్కలు పెంచుకోండి, అంతేగాని పిచ్చిగా ఎక్కువ పువ్వుల మొక్కల మీదకి వెళ్ళిపోకండి. అది కూడా అవసరమే, కానీ కొంత లిమిట్ చాలు. ఆకుకూరలు కాయగూరలు మాత్రం కంపల్సరిగా పెంచుకోవాలండి అందరూ. ఎందుకంటే బయట చాలా కెమికల్స్ వాడేస్తున్నారు. ఆ కెమికల్ వల్ల మన ఆరోగ్యం దెబ్బతింటుంది. అదే మీరు స్వయంగా పండించుకున్న ఒక ఆకుకూరను ఒక పప్పులో వేసి చూడండి, ఆ టేస్టే తేడాగా ఉంటుంది. ఒక కాయగూరను చేయండి, ఇలాగ మూకుట్లో వేయగానే మగ్గిపోద్ది, ఆ రుచే వేరు. అది మీరు అనుభవించారంటే ఎప్పటికీ కూడా ఆకుకూరలు కాయగూరలు పెంచడం మానరు అన్నమాట. మీకు ఎంత ప్లేస్ ఉందని కాదు, ఒక ఫ్యామిలీ ఉంటే రెండు వంగ మొక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, ఒక పది బెండకాయలు అలా వేసుకోండి చాలు, సరిపోతాయి. అందరూ కూడా హ్యాపీ గార్డెన్ పెంచుకుని హ్యాపీగా ఉండాలి. అందరూ కూడా స్టేజ్ మీదకి వచ్చారు. ఇప్పుడు నన్ను మాట్లాడమని చెప్పారండి.
మాట్లాడమంటే ఏం మాట్లాడదాం చెప్పండి, ఇంతమంది పెద్దలు ఉంటుండగా మాట్లాడితే నాకు అసలు మాటలు రావు. ఏదైనా చేసి చూపించడమే కానీ మాటల్లో చెప్పడం అన్నది నాకు అంతగా అనుభవం లేదు. నేను చదువుకున్నది కూడా చాలా తక్కువ అండి, టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. అంచేత ఏమి తప్పు మాట్లాడి ఏం చెప్తాను అని నేను చాలా జడుస్తాను, మెయిన్ అది. కానీ మాట్లాడమంటే నాలుగు మంచి మాటలు చెప్పాను. ఆ నాలుగు మంచి మాటలు ఏంటంటే, అందరూ సైలెంట్గా ఉండండి, అందరూ గార్డెన్ పెంచుకోండి, అందరూ చక్కగా ఆ గార్డెన్ అభివృద్ధి చేసి ఆరోగ్యంగా ఉండండి అని చెప్తూ ఈరోజు ఒక వండర్ జరిగిందనమాట. ఆ వండర్ ఏంటనుకున్నారు, మా గ్రూప్లో సుధా అని పెద్దాపురం నుండి ఒక అమ్మాయి వస్తుందండి. టూ యాక్టివ్, మామూలు యాక్టివ్ కాదు, టూ యాక్టివ్. కానీ తన చేతికి ఒక బ్యాండేజ్ వేసుకొని వచ్చింది. ఏమమ్మా బ్యాండేజ్ వేసుకున్నావు అంటే, ఆంటీ ఆంటీ బయటికి ఎవరికి చెప్పకండి ఆంటీ అన్నది. ఏంట్రా అన్నాను. ఏంట్రా అంటే, ఆంటీ టైఫాయిడ్ జ్వరం, ఫ్లూయిడ్స్ ఎక్కిస్తున్నారు, కానీ ఈ మీట్ మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుందో ఏమోనని నేను ఉండలేక మా వారు వద్దంటున్నా సరే వచ్చేసాను అని చెప్పింది. అది కదండి గార్డెన్ అంటే, గార్డెన్ పిచ్ అంటే అది కదండి, గార్డెన్ మీద ఉన్న ప్రేమ అంటే అది కదండి. నేను అదే సభాముఖంగా అందరికీ చెప్పానండి. అంత అలాంటి క్రిటికల్ స్టేజ్లో కూడా ఆ పాప వచ్చింది అంటే గార్డెన్ మీద మనకున్న మక్కువ ఎలాంటిది, ఎంత ప్రేమ అన్నది చూడండి. ఆ మాట ఆ విషయమే చెప్పాను. నిజంగా గ్రేట్, ఇటువంటి వాళ్ళు అందరూ ఉండబట్టే గార్డెన్లు చక్కగా కూరగాయలన్నీ పండించుకుంటుందండి. తన పిల్లలు చిన్నపిల్లలు ఎప్పటి నుండే తన ఆర్గానిక్ ఫుడ్డే ఇచ్చుకుంటుంది. చాలా అదృష్టవంతురాలు. అలాగే మీరందరూ కూడా శ్రమపడి అమ్మో నేను నాకేదో అయిపోయింది, నేను ఇంకా కదలలేను అనుకోకూడదండి. యాక్టివ్గా ఉండి అన్నిట్లోని పార్టిసిపేట్ చేయాలి. అలా చెప్పి నేను ఇది మీట్ నుండి అందరికీ కృతజ్ఞతలు చెప్పి వచ్చేసానండి. తర్వాత అప్పారావు సార్ మాట్లాడతారు. ఆయన కూడా చాలా మంచి విషయాలు చెప్పారండి. మొక్కలంటే ఏంటి, ఎలా పెంచాలి, మీకు ఎన్ని ఈ ఇయర్లో మీకు మేము ఎన్ని మొక్కలు పంపించాం, మేము అందులో ఎంతమంది ఎన్ని వాటిని కాపాడారు, ఎన్నిటి నుండి మళ్ళీ ఫలితాన్ని తీసుకున్నారు అని అందరినీ క్వశ్చన్లు వేసి అడిగారు. చాలా చక్కగానే అది. ఎందుకంటే ఆయన ఎక్కడెక్కడ నుండో కలెక్ట్ చేసి బోల్డు బోల్డు విత్తనాలు ఎవరు అడిగినా సరే కనీసం పోస్టల్ ఛార్జీలు కూడా తీసుకోకుండా ఫ్రీగా పంపిస్తారు. అంత ఫ్రీగా పంపించేటప్పుడు మనం విత్తనాలు అడిగి తెప్పించేసుకోవడమే కాదండి, ఆ తెప్పించిన విత్తనాన్ని ఎంత డెవలప్ చేసాం, దాని నుండి తిరిగి మనం ఎంతమందికి విత్తనం ఇచ్చాం అన్నది కూడా చూడాలి కదా. అదే విషయాలు అప్పారావు సార్ అక్కడ అందరికీ చెప్పారు. పుచ్చుకోవడమే కాదు, ఇచ్చుకోవడంలో కూడా ఆనందం ఉంది. పది మందికి మనం ఏదైనా ఇస్తే అది ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు నా దగ్గరికి చాలామంది వస్తారండి. మా గార్డెన్లో ఏ విత్తనాలు ఉన్నా ఏ మొక్కలున్నా నా దగ్గర ఉన్నంత వరకు నేను షేర్ చేస్తాను.
నిజంగా అప్పారావు సార్ చేస్తున్నది మాత్రం వెలలేనిదండి. ఎందుకంటే ఎక్కడెక్కడ నుండో కలెక్ట్ చేయడము, వాటిని మళ్ళీ చిన్న కవర్లలో వేయడం, నేమ్స్ రాయడం, కొరియర్ల ద్వారా పంపించడం అన్నది గ్రేట్. ఆయన్ని అడగని వాళ్లే పాపాత్ములు. ఎవరు అడిగినా సరే సార్ నాకు ఈ విత్తనం కావాలి అని ఒక్క ఫోన్ చేశారంటే పంపించేస్తారండి. అంత గ్రేట్ వ్యక్తి. చాలా సంతోషం. ఈ ఇప్పటికీ అప్పారావు సార్ మూడు సార్లు మా ఇంటికి వచ్చారు. నాకెంతో హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మేము ఎక్కడో కాకినాడలో నేనంటే ఎవరికో తెలుసు, ఆయన అలా కాదు, ఆల్ ఇండియాలోనే తెలుసు అప్పారావు సార్. అలాంటి ఆ అప్పారావు గారు నన్ను అభిమానిస్తున్నారంటే అది నా అదృష్టం కింద భావించి నేను వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని అన్ని, అదిగోండి ఈ అమ్మాయి వీడియో తీస్తుంది కదా, తినే సుధా అన్నమాట. దృష్టిలో పెట్టుకొని నేను ఎక్కువ ఆకుకూరలు కాయగూరలు అన్నీ డెవలప్ చేసుకుంటున్నానండి. బాగుంది, మా ఆరోగ్యం కూడా బాగుంది. ఒక్కళ్ళు ఇద్దరు చాలామంది అప్పుడు అప్పుడు అడుగుతుంటారు, నేను మెట్లెక్కి దిగి విధానం, నేను పండించుకు పండించే విధానం చూసి మీ ఏజ్ ఎంతండి, మీరు ఏంటి అని అడుగుతారు. నా ఏజ్ చెప్పగానే ఆశ్చర్యపోతారు. ఇదంతటికీ కారణం ఏంటంటే తెలుసండి, గార్డెన్. నేను కేవలం గార్డెన్ అని చెప్తాను. ఆ గార్డెన్లోకి మనం వెళ్ళిపోతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ నుండి ఏమీ ఎవరి గురించి మనకు ఆలోచనలు రావు, హ్యాపీగా ఉంటాం. అందుకే హ్యాపీ గార్డెన్ అని పేరు పెట్టారు. మీరందరూ కూడా ఇలాగే గార్డెన్ పెంచుకొని చక్కగా చేయండి. అప్పారావు అన్నయ్య గారు చాలా విలువైన మాటలు చాలా చెప్పారు. దీని తర్వాత వీళ్ళంతా కూడా మన అలా వైజాగ్ నుండి వచ్చినాడు అప్పారావు గారి మిస్సెస్ శ్రీదేవి మలిశెట్టి, పిఠాపురం నుండి వచ్చిన భాగ్య, అందరూ ఉన్నారండి. మొత్తం అందరూ కూడా మాకు మాకు గ్రూపుల్లోని మేము అన్ని గ్రూపుల్లో అందరం ఉంటాం. ఇప్పుడు మాధవి మోహన్ గారు వచ్చారు. మాధవి మోహన్ గారుని సత్కరించారు. ఇప్పుడు వే వేణుగోపాలరావు అన్నయ్య గారు ఏం చేశారంటే కాశ్మీరు టమాటా, అదే కాశీ టమాటా, కాశ్మీర్ కాదు కాశీ టమాటా అంటారు. అంటే వంకర్లు వంకర్లుగా ఉంటాయి చూసారా. ఒకప్పుడు పూర్వం మా చిన్నప్పుడు ఈ టమాటాలే ఉండేవి, కానీ ఇంకా వేరే వెరైటీ టమాటాలు గట్టి ఏమి ఉండేవి కాదండి. ఈ టమాటాలే ఉండేవి. ఈ టమాటాలని ఆ అప్పారావు గారికి గిఫ్ట్ ఇస్తూ అదే టమాటాలతో చేసిన చట్నీ కూడా గిఫ్ట్ ఇచ్చారు. అదండి, ఎవరైనా తన గార్డెన్లో పండించి దాన్ని తిరిగి మార్చి చట్నీ కింద చేసి ఇచ్చారంటే, టమాటా పికిల్ కింద చేసి ఇచ్చారు. గ్రేట్. అది అందులోనే మా వదిన గారి సహకారం కూడా ఉంది కూడా, ఆవిడ కూడా చాలా గ్రేట్. వదిన గారు అంటే ఎవరు అనుకుంటున్నారు? వేణుగోపాలరావు గారు మాకు అన్నయ్య, లక్ష్మి గారు నాకు వదిన గారండి. చాలా బాగా నన్ను చూసుకుంటారు. నాకు ఏ కష్ట సుఖంలో కూడా వాళ్ళు నాకు అండగా నిలబడతారండి.
ఈ గార్డెన్ ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను చాలా అభిమానంగా చూసుకుంటారండి, చక్కగాను. అందరూ పిల్లలే కానీ ఎంతో గౌరవిస్తారు. అలాగే అప్పారావు వేణుగోపాలరావు గారు ఓడబ్ల్యూడిసి గురించి ఎలాగ సారవంతంగా చెయ్యాలి, మొక్కలకి ఏమేమి ఇస్తే ఎలా హెల్తీగా ఉంటాయి అవన్నీ కూడా చెప్పారు. ఇది మా గ్రూప్ ఫోటో అండి. మొత్తం గ్రూప్ అంతా కలిసి ఒక్కసారి పెద్ద లాంగ్ షాట్ అయింది కానీ వచ్చిన వాళ్ళందరినీ కలిపి ఒక ఫోటో తీయించుకున్నాం అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మా గార్డెన్ మీట్ విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గార్డెన్ మీట్ ఎలాగున్నది, నేను సరిగా చెప్పానా లేదా అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరం కూడా చాలా ఆనందంగా మేము కొంతమంది కొంతమంది అలా అలా ఇచ్చి సహకరించి అక్కడ స్నాక్స్ కూడా అరేంజ్ చేసామండి. రెండు స్వీట్లు, టిఫిన్లు. ఇవేంటి అనుకున్నారు, స్వీట్ బాక్సులు అనుకున్నారా? నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నానండి. వీడియో తీయడానికి వెళ్ళి స్వీట్ బాక్సులు కావాలా ముగ్గురు అడ్మిన్లకి హైదరాబాద్ అడ్మిన్స్ ఇస్తున్నారు అనుకున్నాను. కాదు, దుర్గా శిరీష గారు అందరికీ వాళ్ళ ముగ్గురికి క్యాక్టస్లు తెచ్చారు. కాకపోతే నేను ఒక్కదా దీనికి మాత్రం శిరీష గారు మీరు ఈ వీడియో చూస్తే చూడండి, నేను జెల్సీగా ఫీల్ అయ్యానండి. మరి నాకు తీసుకురాలేదు కదా. ఓకే, నేను మీ ఇంటికి వచ్చి తెచ్చుకుంటానులేండి. వాళ్ళ ముగ్గురికి ఎంత కేర్గా చూసారా, వేరేగా సంచుల్లోని కట్టేస్తే అవి పాడైపోతాయి కదా, దానికోసమని ఖాళీ స్వీట్ బాక్సుల్లోనే వేసి ప్యాక్ చేసి ముగ్గురికి తెచ్చి ముగ్గురికి ఇచ్చి చేశారండి. చాలా చాలా సంతోషం. ఇవన్నీ ఏంటనుకున్నారు, మనకి మీట్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా నిమ్మ మొక్కల్ని గిఫ్ట్ కింద ఇచ్చారండి. అందరికీ ఎంతమంది వస్తే అంతమందికి కూడా తలా ఒక్కొక్క మొక్క గిఫ్ట్ కింద. ఎందుకంటే ఈ హెచ్జి గ్రూప్ది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలోని మీట్ అయ్యింది, అప్పుడు ఈ మొక్క ఇచ్చారు అని గుర్తు ఉండిపోవాలి. ఆ మొక్క తాలూకు ఫలితాన్ని వాళ్ళు తింటున్నప్పుడంతా ఆ మీట్ గురించి గుర్తుండాలని. చాలా మంచి పని అండి ఇది, అందరికీ చక్క. అలాగే ఎర్లీగా గుడ్ మార్నింగ్ చెప్పిన వాళ్ళకి, గుడ్ అంటే గుడ్ మార్నింగ్ అంటే ఫ్లవర్ తోటో ఫ్రూట్ తోటో పెట్టిన వాళ్ళకి, అలాగే అందులో ఎక్కువ లైకులు వచ్చిన వాళ్ళకి, ఎక్కువ వెజిటబుల్స్ని పెట్టిన వాళ్ళకి, ఎక్కువ ఫ్లవర్స్ని పెట్టిన వాళ్ళకి రోజును వాళ్ళకి కూడా స్పెషల్గా గిఫ్ట్లు వేరేగా ఇచ్చారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అందరికీ అందరు గిఫ్ట్లు ఇవ్వడం. అందరికీ ఇవన్నీ అయిపోయిన తర్వాత నాగలక్ష్మి గారు అని హౌసింగ్ బోర్డులో డిఈగా చేశారండి. ఆవిడ చేసి రిటైర్ అయిపోయారు. ఆవిడ మా అందరినీ మళ్ళీ సన్మానం సత్కరించారు.
నేను అందరిది చూపించలేకపోతున్నాను కానీ నాది ఉంటుంది చూడండి. Thank you Nagalakshmi గారు, ఈ వీడియో రూపంలో కూడా మీకు thanks చెప్తున్నానండి. ఎందుకంటే గుర్తింపు అన్నది అది మీరు అంత గుర్తుపెట్టుకొని నన్ను కూడా సత్కరించడం నాకు చాలా సంతోషం. ఇవన్నీ అందరికీ ఇచ్చారండి. రాజీ తను, ఈవిడ పేరు కుమారి గారు, భాగ్య గారు, మొత్తం అందరూ అందరూ కూడాను. ఇది కాకుండా పక్క ఊర్ల నుండి రాజమండ్రి నుండి రాజమండ్రి అడ్మిన్లు, తర్వాత అమలాపురం నుండి అమలాపురం అడ్మిన్లు, రమణమాధవ్ గారు, చిన్నిమోహన్ గారు, ఇంకొక ఆమె పేరు తెలియదు. నిన్న ఇంకా స్పెషల్ ఏంటి తెలుసండి, నిన్న ఒక ఆమె బర్త్డే అంటండి. ఆమె మొత్తం అందరికీ కూడా చిన్ని మొక్కలు ఉంటాయి, మూడు మూడు మొక్కలు, మూడు త్రీ కలర్స్ పువ్వులతోటి మొత్తం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్ ఇచ్చారు. చాలా చాలా thanks అమ్మా. ఎల్లవేళలా మిమ్మల్ని దేవుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుష్ని ఇవ్వాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఇదిగోండి మా లా నాగలక్ష్మి గారి మనవరాలు ఇప్పటి నుండే తనకు అలవాటు అవుతుందండి. నేను ఇస్తాను నేను ఇస్తాను ఎంత చక్కగా వచ్చి నాకు ఫ్లవర్ ఇచ్చింది అమ్మ ఇచ్చింది. Thank you.